తెలుగువారి number one choice Telugu matrimony.
ప్రభుత్వం ఎన్ని చర్యలు చేపట్టినా కొందరు అధికారుల్లో మార్పు రావడం లేదు. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నా టేబుళ్ల కింద చేతులు పెడుతూనే ఉన్నారు. మరికొందరు ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. Rangareddy జిల్లా జాయింట్ సబ్ రిజిస్ట్రార్ సస్పెన్షన్ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
కొత్త ఏడాది ఆరంభంలోనే తెలంగాణలో రిజిస్ట్రేషన్ శాఖ అధికారి సస్పెన్షన్ ఉద్యోగ వర్గాల్లో సంచలనంగా మారింది. Rangareddy జిల్లా జాయింట్ సబ్ రిజిస్ట్రార్ మధుసూదన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. సర్వే నెంబర్ నలభై నాలుగు మక్తా మహబూపేట గ్రామంలోని భూమి రెఫ్యూజ్ డాక్యుమెంట్ నెంబర్ పద్నాలుగు వేల మూడు వందల ఎనభై బై రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వ భూమిని రిజిస్ట్రేషన్ చేసిన కేసులో మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ డీఐజీ ఉత్తర్వులు జారీ చేసింది. సస్పెన్షన్కు గురైన సబ్ రిజిస్ట్రార్ అవినీతి వెనుక జిల్లా ఉన్నతాధికారి అండదండలు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఇదొక్కటే కాకుండా నెల రోజుల పాటు ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ వన్ తీరు మరోలా ఉంది. ఉన్నతాధికారుల అనుమతి లేకుండా విధులకు గైర్హాజరు కావడంతో ఆయన పరారీలో ఉన్నట్లుగా ఆ శాఖ ఉన్నతాధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. అయితే ఆయన ఉన్నతాధికారుల అండదండలతో డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన మళ్లీ విధుల్లో చేరి యథావిధిగా అవినీతి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఇబ్రహీంపట్నంలోనూ సబ్ రిజిస్ట్రార్ టూగా పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్కు వచ్చే రిజిస్ట్రేషన్ స్లాట్లను కూడా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ వన్ నుంచే బుక్ చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ సబ్ రిజిస్ట్రార్ పరిధిలోని రెండు స్లాట్లకు ఈయనే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉండడంతో ప్రస్తుతం సీనియర్ అసిస్టెంట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ మాత్రమే చేయాల్సి వస్తోంది. మరోవైపు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను ప్రైవేట్ భవనాల నుంచి ప్రభుత్వ కార్యాలయాల్లోకి మార్చడానికి అధికారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం నడుస్తున్న సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు దగ్గర ప్రభుత్వ కార్యాలయాలు అందుబాటులోకి లేకపోవడంతో వాటిని ఎక్కడకు మార్చాలో తెలియక ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి వారు తీసుకువెళుతున్నారు. దీంతో పాటు కొన్ని చోట్ల సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలను ప్రభుత్వ భవనాల్లోకి మార్చడానికి కావాల్సిన నిధులను సొంతంగా సబ్ రిజిస్ట్రార్లే సమకూర్చుకోవాల్సి వస్తోంది. ప్రైవేట్ భవనాల నుంచి ప్రభుత్వ భవనాల్లోకి సామాగ్రి తరలింపు, ఇంటర్నెట్ తదితర అవసరాల కోసం సుమారుగా రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు అవుతుండగా వాటిని సబ్ రిజిస్ట్రార్లే భరించాలని ఉన్నతాధికారులు సూచించినట్లుగా తెలిసింది. దీంతో తాము ఎలా ఈ నిధులను సేకరించాలని సబ్ రిజిస్ట్రార్లు వాపోతున్నారు.